Hello guys, welcome back to Mister three G Vlogs. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను.
ఏంటైంది నాన్న? ఏంటైంది చెప్పు నాకు. బేగ వెళ్ళేసిరా, నీకు స్కూల్కి పట్టుకొని వెళ్తాను, సరేనా?
సేమియా
కారం సేమియా
మసాలాది అంటారు.
బాగుంది. గరమే. నాన్న కూర్చో, అక్కడ కూర్చో. మటం వేసుకొని తిను, మటం వేసుకొని తిను. నాడు నాడు నన్ను పక్కనే కదా నాన్న.
బాగా ఉన్నది.
చూడేమా ఎత్తుకోమంటుంది, ఎత్తుకోలేతే చూడు రాయదు. పద చల్.
చెప్పులు వేసుకోవచ్చు కదా? చెప్పులు.
ఏ చెప్పులు వేసుకో, చెప్పులు.
ఈరోజు రక్షితకి పట్టుకుని స్కూల్కి అయితే వచ్చాం అన్నమాట. న్యూ అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. రిజిస్ట్రేషన్స్ ముందు చేస్తున్నారు, తర్వాత అడ్మిషన్స్ డేట్ అయితే ఇస్తున్నారు అన్నమాట.
అడుగుదాం రా, అడుగుదాం. ఓకే రాఖీ వెళ్తావు కదా, చాక్లెట్ రావద్దా?
రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు తీసుకున్నారు రిజిస్ట్రేషన్ చేయడం కోసం. అండ్ మాకు అడ్మిషన్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఎయిటీన్త్ అయితే ఇచ్చారన్నమాట. ఆ రోజు ఒక రెండు ఫోటోలు, అలాగే date of birth certificate photo copy and అలాగే ఆధార్ కార్డ్ ఫోటో కాపీతో పాటు ఒక పన్నెండు వేల రూపాయలు అడ్మిషన్ ఫీజు అయితే రెడీ చేసుకోమన్నారన్నమాట. స్కూల్ పక్కనే ఫోటోషాప్ ఉంది. అక్కడ ఏంటంటే రక్షితకి ఫొటోస్ తీపిస్తున్నాను. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కావాలని అన్నారన్నమాట. ఒక సిక్స్ కాపీస్ అయితే తీయిస్తున్నాను.
రెండు చేపలు ఎస్ వెయిట్ అండి అప్పుడు అయిపోయిందమ్మ రిజిస్ట్రేషను.
పోన్లే.
ఇది పన్నెండు వేల రూపాయలు
కట్టడానికి ఫీజు.
అడ్మిషను. ఆ తర్వాత రెండో నెల వస్తే అమ్మ ఇచ్చేస్తారు, కానీ తక్కువ వస్తుంది, అంతెవరు ఫీజు ఇవన్నీ కలిపితే అంతెవరు సగం ఇస్తారు.
అవి నీకు వచ్చేసాయి కదా అదే.
ఇవేం చేపలమ్మ ఇవే? కానగర్తలా
ఇవే వంజరాలు, వంజరం పిల్లలు అల్లవి ఈ ఇవి అనమాట.
వంజరాలు,
కోడి మరవలు అవి, ఇవి
కోడి మరవలు ఇవి.
కోడి మరవలు అవి,
ఇవి
ఎర్రగుళ్ళు గింజలు.
ఎర్ర గులువెందులు, ఇవంటే నెత్తలు. ఆర్ బుజ్జి అయిందమ్మా. పద్దెనిమిదో రెండో నెల పద్దెనిమిదో తారీఖు అడ్మిషను.
అబ్బో
అడ్మిషన్ ఫీజు అంత చెప్పు,
పదిహేను వేల
ఇంకా మూడు వేలు ఎక్స్ట్రా చెప్పు, పన్నెండు వేలు.
పదమూడు వేల పదివేలు ఉన్న వేణుకి.
మూడు వేలు పెరిగింది అయితే.
సరే, ఏటుకు ఏం కూర ఇవాళ?
మునక్కాయల కూర.
మునక్కాయ దుంప.
చాలా మునక్కాయలు.
ఓకే,
ఎర్రగా ఉంది, పసుపు ఏం కనిపిస్తుంది.
అలాగే కెమెరా లైటింగ్ బట్టి లైట్ ఎక్కడ పడితే అలా కనిపిస్తుంది.
అల్లే సూప్ ఉంది ఒకటి ఎలాగ.
బాగుంది.
పప్పు,
అరే పప్పు కూడా వావ్,
ఆనపకాయ. పుల్లేసి ఉండాను, గోరు పుల్ల అంటారు కదా, అలాగే.
Super super.
ఓయ్.
పట్టుకున్నా, చేతులు కడుక్కోవచ్చు.
పళ్ళు ఎక్కలేవు, ఉన్నాయి దానికి పళ్ళు, పళ్ళు ఎక్కలేవు కాదు, కళ్ళు పళ్ళు అన్నీ ఉంటాయి.
తోటి కళ్ళు.
దీదికి మంచి పాట నేర్పించు రాకి. ఏం పాట చెప్పు? ఏమున్నదక్కో అని పాడు పాడరానా? దీది నేర్చుకుంటుంది, పాడు.
అక్క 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 మీ తెలుగులో వస్తారు అక్క.
అక్క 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 మీ తెలుగులో వచ్చిన రక్క.
అక్క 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 మీ తెలుగులో వస్తారు.
అక్క అక్క మీ తెలుగులో వచ్చిన రక్కో అక్కో
అక్క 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 మీ తెలుగులో వస్తారు. ఇది అక్క అక్క తీసుకున్నావు దీది.
మీ తెలుగు ఇవే తంతలోను
ఇంటిలో నాయకే
తంతలోను.
అవునా?
ఈరోజు డ్యూటీ రెస్ట్ అన్నమాట. నాకు మండే రోజు అయితే రెస్ట్ పడుతుంది. రెస్ట్ అంటే నార్మల్ రెస్ట్ అని, మళ్ళీ ఈ రోజు నుంచి నైట్ నుంచి నైట్ షిఫ్ట్ డ్యూటీ మొదలైపోతుంది అన్నమాట. సో భోజనం చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అమ్మ వాళ్ళకి ఏంటంటే షాపింగ్ పట్టుకుని వచ్చాను అన్నమాట. వీళ్ళు ఏంటంటే పండగ కోసం కావాల్సిన చీరలు అలాగే పెద్దవాళ్ళకి చూపించడం కోసం కొన్ని బట్టలు అయితే తీసుకున్నారన్నమాట. పండగ రోజు మేము చూపిస్తూ ఉంటాము పెద్దవాళ్ళకి.
చదివి
పండ దగ్గర చూడు బావ, ఈ రెండిట్లోనా
పండగ
నువ్వు చూడు భుజ, అలా కలర్ చూడు, ఆడు పట్టుకున్న కలర్.
నీకు నచ్చి చూడమ్మ, అలా కలర్ చూడట.
అదా
ఇదేంటమ్మా ఈ అంచులు ఆ అద్దాలు నాకు నచ్చవు.
కింద ఫాల్స్ వేసావనుకో నీకు కూడదు, మరి ఫాల్స్ వెయ్యి.
ఫ్యాన్సీ చీరలు అయితే తీసేసుకున్నారు. అండ్ ఇప్పుడు కాటన్ చీరలు తీసుకుంటున్నారు అన్నమాట. అమ్మ కోసం ఒకటి అండ్ అలాగే ఇంకా అమ్మ ఫ్రెండ్కి ఎవరికో ఇవ్వాలంట ఒక చీర. సో దానికోసం కూడా ఒక చీర తీసుకుంటున్నారు. టోటల్గా ఒక ఫోర్ శారీస్ అయితే తీసుకున్నారు, బుజ్జికి, వదినికి, అమ్మకి అండ్ అలాగే అమ్మ వాళ్ళ ఫ్రెండ్ కోసం తీసుకున్నారు. బాగుంది.
చూడమ్మా, వేలబడి ఉన్నాయి అవి ఏటా చేస్తే ఓ నై ఓ ఏ नहीं ये वाले वाले ये देखो इसको नीचे। हाँ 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 हो ये हाँ కాటన్ కదా తెలుసా?
ఆ లింక్ ముసలి వాళ్ళు కట్టిన చీరలు అవి.
మరి ముసలిదాన్ని కోన డెబ్బై సంవత్సరాలు చిల్లర అయిపోయింది. డెబ్బై సంవత్సరాలు పాయ
అవి ఎలా వీళ్ళకి ఇవ్వరు, వాళ్ళకు ఉన్నాయి ఆ మోసులు. అదొద్దు.
డెబ్బై సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుందయ్యా.
ఇది చూడ, మీ పచ్చ తీసావు బాగున్నది. ఇంక చూడు.
బాగుంది కదయ్యా.
గైస్, ఇక్కడ మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే రైల్వేలో కొన్ని జాబ్స్ ఉన్నాయి గైస్. అవేంటంటే నార్మల్గా టెక్నీషియన్స్ కానివ్వండి, ఇంకా చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. అందులో ఏంటంటే శాలరీ చాలా తక్కువ ఉంటుంది గైస్. మీరు ఏంటి ఇంత ఇంత ఎక్కువ పనికి ఇంత తక్కువ శాలరీనా అనుకోవచ్చు మేబీ, బట్ ఆ శాలరీతో ఏంటంటే లైఫ్ని హ్యాపీగా రన్ చేయొచ్చు గైస్. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. మొదటి నుంచి మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తే కనుక తప్పకుండా ఆ శాలరీ అనేది సరిపోతుంది అన్నమాట. సో ఇవన్నీ తెలుసుకున్న తర్వాతే మీరు రైల్వే జాబ్స్కి రావాలి అనుకుంటే కనుక రండి, లేకపోతే వద్దు. ఎందుకంటే ఎక్కువ పెద్ద పెద్దగా ఊహించేసుకొని ఎక్కువ శాలరీ ఉంటుంది, లైఫ్ రాయల్గా ఉంటుంది అని ఆలోచించి మాత్రం ఇందులోకి రాకండి. ముఖ్యంగా గ్రూప్ డికి చాలామంది ప్రిపేర్ అవుతున్నారు కదా, సో గ్రూప్ డికి అలా ఆలోచించి మాత్రం అస్సలు జాయిన్ అవ్వకండి. ఎందుకంటే గ్రూప్ డిలో చాలా హార్డ్ వర్క్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. మెల్లమెల్లగా ప్రమోషన్స్ జరిగిన తర్వాత మెల్లమెల్లగా మీ శాలరీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత కొంచెం లైఫ్ అనేది రాయల్గా తయారవుతుంది అనమాట. సో మెల్లమెల్లగా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇది గైస్ నేను ఇవాల్టి వీడియోలో మీ అందరికీ చెప్పాలనుకున్న విషయం. సో ఇవి గైస్ ఇవాల్టి వ్లాగ్లో విషయాలు అన్నమాట. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఒక railway employee and family vlogs మీరు చూడాలి అనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.